నిమ్మకాయలు రెండు తీసుకోండి, దాన్ని నిలువు గొయ్యండి, అడ్డం గొయ్యొద్దు. నిలువు కోసి రెండుగా విభజన చేసి ఒకదానికి పసుపు రాయండి, ఒకదానికి కుంకుమ రాయండి. గుమ్మానికి అటు రెండు ఇటు రెండు పెట్టండి. వాటి మీద కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించండి గుమ్మానికి. దీనివల్ల ఏమైతే తెలుసా, మీ ఇంట్లో యాలపాల తెలియక, సమయాసమయాలు తెలియక, ముహూర్తము అముహూర్తము లేక మీరు గనక సతీపతి సాంగత్యము నొంది ఇంటి కళను తగ్గించిన ఆ కళ మళ్ళీ రీడెవలప్మెంట్ అవుతుంది. దీని వలన మీ ఇంటి పక్కలోళ్ళు, ఇంటి ముందలోళ్ళు, ఇంటి ఎంకెల్లో ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళ మీద దిగదూడుచుకొని తీసుకొచ్చి మీ మాల మీద పడేసిన, ఏమన్నా మంతరించుకొచ్చి బియ్యం గింజల్లో నీళ్ళు పసుపు కుంకుమ తెచ్చి మీ ఇండ్ల మీద చల్లినా, ఈ విధంగా చేస్తే మీ ఇంటికున్న తొక్కుడ దోషం అంతా పోతుంది, మీ ఇంటి మీద నెగిటివ్ ఆరా అంతా పోతుంది. ఇలా ప్రతి అమావాస్యకు చేయాలి. ఇక గుమ్మడికాయ కొట్టడం, పసుపు రాసి బొట్లు పెట్టడం, పాలు పొంగించడం అన్నది ప్రతి పున్నమ అమావాస్యకు తప్పకుండా చేయాలి.